Ramesh Ananya Sircilla నుంచి వచ్చారు. పెళ్ళై 3 ఏళ్ళు అయ్యింది. ఇర్రెగ్యులర్ సైకిల్స్ అన్నారు. ఎన్ని మందులు వాడినా చాలా చోట్ల ప్రయత్నించినా కూడా ప్రెగ్నెన్సీ రాలేదు. ఆఖరికి థైరాయిడ్ కూడా ఉందన్నారు. థైరాయిడ్ కూడా బిళ్ళలు పెట్టారు, అయినా నో ఫలితము. ఫలితం వచ్చినా కూడా నిలబట్టలేదు, ప్రెగ్నెన్సీలు అసలు నిలబట్టలేదు. ఈ లాప్రోస్కోపీ కూడా చేద్దామన్నారు, లాప్రోస్కోపీ కూడా చేసేసారు. ఇక ఐవీఎఫ్లు ఒకటే పెండింగ్. ఈ లోపు ఈయన ఎక్కడ యూట్యూబ్ ద్వారానే కదా చూసారు మీరు?
అవునవును సార్, యూట్యూబ్.
యూట్యూబ్ ద్వారా చూశారు, మన దగ్గరికి వచ్చారు. ఎన్నాళ్ళు వాడారండి మన దగ్గర మందులు?
1 month and half.
1 month. మీలాగా వచ్చి ఎప్పుడు వచ్చారు? మీలాగా ఇట్లా కూర్చున్నది ఎప్పుడు?
June 6.
6/2/2024 ఫిబ్రవరి 6వ తారీఖున. ఎక్కడున్నారు? ఈ లైన్లో ఎక్కడున్నారు చెప్పండి?
అక్కడ లాస్ట్ నెక్స్ట్ ఆయన ఇక్కడికి వచ్చేది.
లాస్ట్ లైన్, లాస్ట్ లైన్లో నుంచి ఇక్కడికి వచ్చేసారు, ఎదురుగుండా స్టేజ్ మీదకి వచ్చారు. మరి మీలో ఎవరు రావడానికి ఎవరెవరికి ఎన్నెన్ని టైం పడుతుంది తెలీదు. 6/2 తారీఖున వచ్చిన వాళ్ళు, ఇంకా ఎర్లీగా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కోర్స్ ఈయన ఫస్ట్ కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఈ నెలలోనే 8 మందికి కేవలము టీకా, ఇందాక చెప్పాక ఒక ఇంజక్షన్ వేస్తాం ఒకటి వచ్చిన వాళ్ళందరికీ. ప్రపంచంలో ఏ ఇన్ఫర్టిలిటీ సెంటర్ కూడా ఈ టీకాలు వేయవు. అలాంటి టీకా ఇప్పుడు ప్రతి ఒక్కరికి మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ ఆ టీకా వేస్తాం. ఆ టీకా వేయగానే ఎనీ టైం ప్రెగ్నెన్సీ, రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు, 1 మంత్కి రావచ్చు, 1 వీక్కి రావచ్చు, ఎప్పుడు వచ్చినా అది మా అకౌంట్లోనే. అంటే పెళ్ళి 11 ఏళ్ళ నుంచి రాని వాళ్ళు, 2 ఐవీఎఫ్లు పోయినా రాని వాళ్ళు, లాప్రోస్కోపీ హిస్ట్రోస్కోపీ పోయినా రాని వాళ్ళు, అంత ఊరికి ఎట్లా వచ్చింది ఇది? ఒక ఇంజక్షన్ చేయగానే ఎలా వచ్చింది? మెయిన్ విలన్ని నేను కొట్టేశాను. మీరు అన్నట్టుగా మెయిన్ విలన్ని సినిమా అంతా అయ్యే వరకు కూర్చోబెట్టను, నేను ముందే కొట్టేశాను. కాబట్టి సినిమా థియేటర్లోకి వెళ్ళగానే టికెట్ తీసుకుని లోపల కూర్చుని సీట్లో కూర్చుకుని సినిమా వేస్తారన్న లోపల శుభం కార్డు పడిపోతుంది, అయిపోయింది. నాకు డబ్బులు ఇచ్చేయండి సినిమా వేయలేదంటే అట్లా శుభం కార్డు పడిపోద్ది. అట్లా మెయిన్ విలన్ని కొట్టేస్తాము. అదే కొంతమందికి క్రిమి, ఆ 3 రకాల క్రిములకి ఇక్కడ టీకా పడుతుంది. ఆ 3 రకాల క్రిములకి టీకా వేయగానే కొంతమందికి సెట్ అయిపోద్ది. ఐవీఎఫ్ల ద్వారా రాని ప్రెగ్నెన్సీ కూడా ఇక్కడ వస్తుంది, ఐయుఐల ద్వారా రాని ప్రెగ్నెన్సీ ఇక్కడ వస్తుంది, ఆఖరికి డోనార్కి వెళ్ళినా రాని ప్రెగ్నెన్సీలు ఇక్కడ వస్తాయి. అది ఇక్కడ గొప్పతనం. అందుకనే చెప్తున్నాను. అలా 8వ వ్యక్తి రమేష్ అనన్య గారు ఈ నెలలోని జస్ట్ వాళ్ళు 2 మంత్స్కి క్రిములకి మందులు తీసుకెళ్లారు, కానీ అవి పూర్తి అవ్వలేదు. ఇంకా 4వ నెంబర్ వాడుతుండగారు. ఎన్ని నెంబర్లు ఇచ్చాం మొత్తం మీకు క్రిములకి? 6 7? నెంబర్లు 6వ నెంబరు.
6 6.
ఓకే, 6 నెంబర్లో 4వ నెంబరు యూజ్ చేస్తూ ఉండగానే అయిపోయింది. అంటే 3 నెంబర్లు మాత్రమే పూర్తిగా క్రిములు కంప్లీట్ అయ్యాయి. 4వది రన్నింగ్లో ఉండగానే ప్రెగ్నెన్సీ పాజిటివ్.
చెప్పండి రమేష్ గారు, ఇలా ఎలా జరిగింది? బయట ఏమో మరి అన్నీ చేశారు, మరి లాప్రోస్కోపీ కూడా చేశారు, అవి మరి పీసీఓడి అన్నారు, ఇర్రెగ్యులర్ సైకిల్స్ అన్నారు.
అవును.
2 నెలలకా 3 నెలలకా ఆవిడకి వచ్చేది నెలలు?
2 నెలలు ఒకసారి.
2 నెలలకు వచ్చే ప్రెగ్నెన్సీలు మరి రాకపోతే ఇర్రెగ్యులర్ సైకిల్స్, పీసీఓడి అన్నదాన్ని మనం జస్ట్ క్రిములు హార్మోన్లు సరిచేసి మ్యాక్సిమం ఫస్ట్ 1.5 మంత్లోనే, అంటే ఒక్కసారి ఆవిడకి మెన్సెస్తో వచ్చింది ఇక్కడికి, నెక్స్ట్ ఇక మెన్సెస్ రాలా, రెండోది రానీకోకుండానే ఆపేసి. ఇలా ఎట్లా వస్తుంది ప్రెగ్నెన్సీ అనేది మీలాంటి వాళ్ళు చెప్తే మిగతా వాళ్ళకి కూడా అర్థమైద్ది. ఐవీఎఫ్లు అవసరం లేదు, లాప్రోస్కోపీలు అవసరం లేదు, పీసీఓడీలకి ఆపరేషన్లు అవసరం లేదనే విషయాన్ని మీరు తెలియజేయాలి.
నేను ఫస్ట్ ఇక్కడికి యూట్యూబ్ ద్వారా వచ్చాను. యూట్యూబ్ చూసి సార్ దగ్గరికి వచ్చి ఇక్కడనే మీలానే నేను కూడా కూర్చున్నాను. సార్ చెప్పిన డైట్ మెయింటైన్ చేసిన, మెడిసిన్స్ వాడినా రెగ్యులర్గా నాకు 1 మంత్ అండ్ హాఫ్కే, 1 మంత్కే కన్ఫర్మ్ అయింది ప్రెగ్నెన్సీ.
ఎలా వచ్చిందంటారు మీరు? ఫస్ట్లో చూసినప్పుడు, యూట్యూబ్లో చూసినప్పుడు ఏమనిపించింది? ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చున్నప్పుడు ఏమనిపించింది? ఎందుకంటే చాలామంది యూట్యూబ్లో చూసేటప్పుడు నమ్మలేకపోతున్నారు.
నమ్మలేకపోతున్నారు. అది నమ్మాలి తప్పకుండా అందరూ కంపల్సరీ.
ఎందుకనంటే 30 లక్షలు 40 లక్షలు ఖర్చు పెట్టి నెలకి చేతుల మీద, చట్ల మీద, పొట్టల మీద నెలకు 40 ఇంజక్షన్లు పొడిపించుకుంటే రాందే ఈయనేదో టీకా అంటున్నాడు.
అవును. అవును సార్.
టీకా ఒక్క ఇంజక్షనా? నమ్మాలా మేము? ఎలా కనబడుతున్నాం మేము?
నమ్మాలి, అందరూ నమ్మాలి తప్పకుండా.
యూట్యూబ్లో వచ్చింది కాబట్టి అది ఫేకే అయ్యి ఉంటుందిరా అనుకుని చాలామంది ఆగిపోతున్నారు. తీరా ఇక్కడికి వచ్చిన వాళ్ళేమో రోజు ఒక వీడియో పెడుతున్నాడు ఈ డాక్టర్, నమ్మొద్దు అనుకుని పక్కకు తోసేస్తున్న వీడియో వస్తుంది, మళ్ళా మళ్ళా వచ్చింది. ఇది ఎవరు, వీళ్ళకి కూడా వచ్చింది, చిత్రాయి మొహం వీళ్ళు, వీళ్ళకి కూడా వచ్చిందా ఏంటి, అందరికి వచ్చేస్తుంది. మళ్ళా డౌట్ చూసి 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 చివరికి లాభం లేదని ఇసిగిపోయి అక్కడేమో ఐవీఎఫ్ ఆపరేషన్ అంటున్నారు, అట్లకి వెళ్ళినా డబ్బులు పెట్టినా రావట్లా. ఇక్కడేమో ఈయనేమో బుడింగిని బుడింగిని ప్రెగ్నెన్సీలు చేస్తున్నాడు. సరే చూద్దాం, పోతే ఛార్జీలు వస్తే ప్రెగ్నెన్సీ అని ఒకసారి వచ్చి చూస్తున్నారు. ఇక ఇట్లా ఉన్నాయి మనకి 15 రోజుల్లో ప్రెగ్నెన్సీలు, నెల రోజుల్లో ప్రెగ్నెన్సీలు, 2 నెలల్లో ప్రెగ్నెన్సీలు, ఇలా ఎడాపెడా. పని ఏమన్నా ప్రెగ్నెన్సీలు ఏం ప్రెగ్నెన్సీలు, న్యాచురల్ ప్రెగ్నెన్సీలు. మీ తాతల్లాగా, ముత్తాతల్లాగా, బామ్మల్లాగా, మామల్లాగా న్యాచురల్గా ఒక ఐవీఎఫ్ లేదు, ఒక ఆపరేషన్ లేదు, కుట్టు లేదు, కోత లేదు, రక్తపు చుక్క లేదు, మత్తు లేదు, జస్ట్ మందులు. పూర్వకాలంలో మీ ఫ్యామిలీ డాక్టర్లు అప్పుడు ఎట్లయితే మందు మాకులతోనే సమస్యని గుర్తించి సరిచేసేవాళ్ళు, అలాగే చేస్తున్నాం. ఇప్పుడు మీరు కూడా అలాగా ఆ గోవలోకి ఉన్నారు. చెప్పాలి రమేష్ గారు, ఇంకా టెన్షన్లో ఉన్నారు. ఇందాక బోల్డ్ మాట్లాడారు నా దగ్గర ఆయన. చాలా చేయాలి సార్, ఈ విషయాన్ని 10 మందికి తెలియజేయాలి సార్.
ఎక్కువ చాలా మందికి.
ఎందుకంటే బోల్డ్ మంది బాధపడుతున్నారు బయట. సమాజంలో సేవ అంటే వెళ్ళి రోడ్లు ఓడవడం కాదు, ఇలా బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు పుట్టే మార్గాన్ని చూపించడం కూడా ఒక సేవే.
మీ ఇంట్లో ఎంతో మంది బాధపడుతూ ఉంటారు. మీ పిన్నులు అవ్వచ్చు, అక్కలు అవ్వచ్చు, బావలు అవ్వచ్చు, ఎవరో ఒకరు ఈ బాధను పడుతూనే ఉన్నారు. అలాంటి వారికి మార్గం తెలిసేటట్టు చేస్తే వాళ్ళ జీవితంలో వెలుగు నింపిన వాళ్ళు అవుతారు. అది కూడా సేవే. ఒక దేవుడు రూపంలోనే మీరు ఆ వ్యక్తికి దారి చూపించినట్టు అవుద్ది అని చెప్తున్నాం. అదే చెయ్యాలి సార్ అని ఇందాక ఆయన అన్నారు రమేష్ గారు. ఏది ఏమైనా సంతానం పొందటం అనేది బహు సులభం. ఏం డాక్టర్ గారు అలా అన్నారు? ఎంత కష్టపడుతున్నారు? చాలా కష్టపడుతున్నారు డాక్టర్ గారు. నిజమే, మరి మీరు బాగా కష్టపడుతున్నారు కానీ ఫలితం లేదు. ఎందుకు కష్టపడాలి అసలు? పిల్లల్ని కనాలంటే కష్టపడకూడదు అని చెప్పి మరి ఏం చేయాలి? పక్కనున్న భార్యని భర్త ఇష్టపడాలి, పక్కనున్న భర్తని భార్య ఇష్టపడాలి, భార్యని భర్త ఇష్టపడాలి. ఇష్టమైన వంటలు చేసుకుంటూ తింటూ, ఇష్టమైన భర్తతో భార్య, భార్యతో భర్త సుఖపడుతూ ఉంటే చాలు, ప్రేమ ఫలమైన బిడ్డ మీ చేతిలోకి వచ్చేస్తుంది. మరి మీకెందుకు రావట్లేదంటే పక్కనున్న భార్యని భర్త, భర్తను భార్య ఇష్టపడటం లేదు, కష్టపడుతున్నారు, ఎదురింటి వైపు చూస్తున్నారు. అది ప్రాబ్లం. అది చేస్తే అయిపోద్ది, ఇక్కడ అది మారిస్తే అయిపోద్ది. అందుకే మీరు మారాలి అంటున్నా. ఇలా చెప్పింది అదే. 2 గంటలు కూర్చోబెట్టాము ఆ రోజు మీకు కూర్చోబెట్టి చెప్పా, భార్య భర్తల అనురాగం ఎలాగుండాలి, ఆప్యాయత ఎలాగుండాలి, ఇద్దరు అన్యోన్యంగా ఎలా ఉండాలి, ఇద్దరు కొట్టుకోకూడదు, తిట్టుకోకూడదు, కొత్త కొత్త బూతులతో అవమానించకూడదు.
అవునవును. అవును సార్, అయిపోయింది. చెప్పారు సార్.
ఇక్కడ మందులు కన్నా, మందులు పిల్లలు కనవు. ఎవరికంటారు? భర్త భార్య ఇద్దరిలోనే ఉంది. ఆ విత్తనాలు భర్త భార్యలో ఉన్నాయి. ఆ విత్తనాలు అటు ఇటు భూమి మీద వెళ్ళి మొలకెత్తాలంటే మధ్యలో వాతావరణం అనుకూలించాలి. ఆ వాతావరణం అనేది ప్రేమ. ఆ ప్రేమ మీ ఇద్దరి మధ్య ఉంటే సమస్య సాల్వ్ అయిపోతుంది. ఓకే, ఇది సరే. రమేష్ గారు, ఇంకేమన్నా చెప్పాల్సిన సందేశం ఉందా?
డాక్టర్ గారు చెప్పేటి అందరూ మెడిసిన్స్ రెగ్యులర్గా వాడితే 100% ఈజీ అవుతారు ప్రతి ఒక్కరు.
ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు.
నో డౌట్స్ ఏంట ఖచ్చితంగా.
ఏఎంహెచ్ అమ్మాయికి చాలా హై అన్నారు, ఎల్హెచ్ హై అన్నారు, ప్రొలాక్టిన్ హై అన్నారు.
అవును.
హార్మోన్లన్నీ హైలో ఉన్నాయమ్మా, అందుకే నెలలు రావట్లేదమ్మా, నీకు ఐవీఎఫ్ఏ బాగుంటుందమ్మా అన్న. లాప్రోస్కోపీ చేశారు కదా, అదేమైంది?
ఫెయిల్ అయింది అది.
ఫెయిల్ అయింది. ఐవీఎఫ్ కూడా ఫెయిల్ అయ్యేది. అదృష్టవశాత్తు ఈయన యూట్యూబ్లో వీడియోలు చూసి వీళ్ళు ఐవీఎఫ్కి వెళ్ళకోకుండా అమ్మో డబ్బులు పోతాయి, ఒళ్ళు గుల్ల కూడా అయిపోద్ది, అది వద్దు, న్యాచురల్గా ఏదన్నా అయ్యే మార్గం ఉందేమో ఎతుక్కుందామని చెప్పి యూట్యూబ్లో ఎతికి అదృష్టవశాత్తు దేవుడు దయ వల్ల నా వీడియో కనపడింది.
నెత్తి మీద సైతాన్ వచ్చి ఆపలేదు కాబట్టి, ఆపినా దేవుడు ఊరుకోలేకుండా చక్కగా పిచ్చుకలకి దారాలు కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చి వాళ్ళు నా దగ్గర పడేశాడు కాబట్టి మీరు ఈరోజు ఆ సంతానం అనే పదాన్ని వినగలుగుతున్నారు.
అవును.
గర్భిణీ అయింది, భార్య గర్భిణీ అయిందా లేదా అనే డౌట్తో ఆయన, ఎందుకంటే ప్రెగ్నెన్సీ వచ్చిందా లేదా అనేది మనకి ఆ టెలికాలర్స్కి ఫోన్ చేసి చెప్తే మేము చూసాం. ప్రెగ్నెన్సీ ఉందా లేదా అని చెక్ చేయమంటే బ్లడ్ టెస్ట్ చెప్పాము. ఆ బ్లడ్ టెస్ట్ చేసి మాకు పెట్టారు. పెడితే అందుట్లో బీటా హెచ్సిజి అనేది హైలో వచ్చింది. ఎంత అప్పుడు ఫస్ట్లో 3053 వచ్చింది. 5 దాటితే ప్రెగ్నెన్సీ అన్నాము, 5 దాటిపోయింది, 3000 వచ్చింది. So pregnant. మరి ప్రెగ్నెంట్ కరెక్టే, కానీ స్కాన్లో కన్ఫర్మ్ అవ్వాలి. అది గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా తెలియడానికి స్కానింగ్ తీయించమంటే స్కానింగ్లో ఫస్ట్లో రాలేదు. తర్వాత కొద్ది గ్యాప్ ఇచ్చి తీయించమన్నాము. మళ్ళా మేము గైడ్ చేసాము ఫోనుల్లోనే, ఈ టాబ్లెట్లు వాడుతూ ఉండండి, మళ్ళా స్కాన్ తీయించండి అంటే స్కానింగ్ తీయించారు. అక్కడే దగ్గరలో డాక్టర్ గారి దగ్గర తీయించుకోండి అని చెప్తే తీయించారు. ప్రెగ్నెన్సీ కన్ఫాము, ట్యూబుల్లో రాలేదు, గర్భసంచిలో వచ్చింది అని చెప్పి అక్కడ డాక్టర్ గారు ఇచ్చారు. సో కన్ఫామ్ అయిపోయింది. కాబట్టి ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు కదా. పీసీఓడీలు ఉన్నా, ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నా, లాప్రోస్కోపీ లేకుండా, హిస్టరోస్కోపీ లేకుండా, ఐవీఎఫ్ లేకోకుండా, ఎలాంటి బాదరబందీ లేకోకుండా ప్రశాంతంగా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు.
అందరు అందరు
పీసీఓడి రావడానికి కారణం హార్మోన్ల ఇంబ్యాలెన్స్. అలాంటి హార్మోన్లు ఏమి లోపం ఉందో గుర్తించి దాన్ని మందులతో సరిచేయాలి. లోపాన్ని గుర్తించాలి, సరిచేయాలి తప్ప మసిపూసి మారేడికాయ చేస్తాను, లాప్రోస్కోపీ చేస్తాను, హిస్టరోస్కోపీ చేస్తాను, ఐవీఎఫ్ చేస్తాను అంటే మీ డబ్బులు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాయి తప్ప మీకు ఎలాంటి గ్యారంటీ లేదు. డాక్టర్ గారికి డబ్బులు గ్యారంటీకి వెళ్తాయి, అది ఒకటే జరుగుద్ది. మీకు ఎలాంటి గ్యారంటీ లేదు. ఎవరు 100% గ్యారంటీ ఎవరు. డబ్బులు పోతాయి, ఒళ్ళు గుల్లవుద్ది అంతే. అట్లా కాకుండా లోపాన్ని సరి చేసుకుంటే మీకు ప్రెగ్నెన్సీలు వస్తాయి. అదే చెప్పాం, అదే చేసాం. అన్నీ ఉన్న అల్లు నోట్లో శనిలాగా కొన్ని క్రిములు ఉంటాయి, అవి అడ్డం పడతాయి. ఆ క్రిములు తొలగించుకుంటే బిడ్డ మన చేతిలోకి వస్తుంది అని చెప్పాం, అదే జరిగింది. Okay, all the best. ముందుకు వచ్చి వీడియో ఇచ్చారు. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు. God bless you. మీకు ఇప్పుడు అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చాక వాడటానికి అవసరమైన డైట్, మీకు పిల్లలు పుట్టక ముందు అమ్మ నాన్న కాగలరు అనే బుక్ ఇచ్చాం.
అవును సార్.
ఇప్పుడు పిల్లలు పుట్టే ప్రెగ్నెన్సీ వచ్చేసింది కాబట్టి గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు అనే బుక్ ఇస్తున్నాం. ఇది ఫాలో అవ్వమనండి. బిడ్డ కూడా పుట్టేసిన తర్వాత వస్తే పిల్లల ఆహారము ఆరోగ్యం అని ఇంకొక బుక్ ఇస్తాం. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ వైజ్గా ఇస్తాం. చక్కగా వాడుకోండి. ఆ లోక రక్షకులు లాంటి బిడ్డకి మాతృదేవత పితృదేవతగా మారండి. అప్పుడు మీరు కూడా దేవుళ్ళు అవుతారు. Okay, all the best. ఇదమ్మా.